C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. CPI MLA Kunamneni Sambasivarao. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. శనివారం తాండూరులో జరిగిన సిపిఐ జిల్లా మహాసభలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రజల పక్షాన సిపిఐ పార్టీ ఎన్నో పోరాటాలు చేస్తుందని గుర్తు చేశారు. ఆర్టీసీ, మున్సిపల్, సిమెంట్ కర్మాగారాల యూనిట్లకు అండగా నిలుస్తుందని తెలిపారు. ప్రజా పోరాటంలో తమపై ఎన్నో కేసులు నమోదయ్యాయని, గత 5 ఏళ్లు పాలించిన ప్రభుత్వం ప్రజలకు ఏమీ చేయలేకపోయిందని అన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో స్నేహపూర్వకంగా ఉంటూనే ఇచ్చిన హామీలను అమలు చేయాలని సున్నితంగా కోరడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్లను అమలు చేయాలని కోరారు. వామపక్షాలు ప్రశ్నించడం లేదని అనడం సమంజసం కాదన్నారు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం నక్సలిజంను అంతం చేయాలని కలలు కంటుందని, అది తరం కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పశ్య పద్మ, జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ కూడా అతని అండదండలు ఉండాలని మరోసారి కోరుకుంటూ, ఈ మన మన్నించి ఈ మహాసభకు వచ్చినటువంటి కూనంనేని సాంబశివరావు గారి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
ఏ రంగం వారికైనా కష్టం వచ్చినా కూడా సార్ అసెంబ్లీలో మాట్లాడతారు, మా కోసం అడుగుతారు. అసలు నిజానికి మన సమస్యల మీద అడిగే వాళ్ళే లేకుండే. అందుకే అంటారు, ఒక్క కమ్యూనిస్ట్ ఉన్నా కూడా 100 మంది వేరే బూర్జువా పార్టీలకు సమానం అని చెప్పేసి. ఎందుకంటే వారి సమస్యల పట్ల, పేద ప్రజల సమస్యల పట్ల నిజంగా నిజాయితీగా మాట్లాడేటోళ్ళు, వాటిని అర్థం చేసుకొని మాట్లాడే వాళ్ళు అంటే మన కమ్యూనిస్ట్ నాయకులే. అందులో కూడా నిఖార్సైన నాయకుడు మన సాంబశివరావు గారు. ఆ శివుడు ఎట్లనో సాంబశివరావు కూడా అట్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఈ ప్రాంతం లోపల, వికారాబాద్ జిల్లా లోపల దేవరాజ్ సార్ ఉన్నప్పటి నుండి కూడా ఇది మొత్తం ఈ ప్రాంతం అనేది మన బెల్ట్ అంతా కూడా అంతగానము కమ్యూనిస్ట్ పార్టీ బేస్ లేని ప్రాంతం అయినప్పటికీ కూడా వికారాబాద్లో మొదటి నుండి కూడా దేవరాజ్ సార్ కానీ, ఇక్కడ దశరథ రెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా ఇక్కడ పార్టీని తీసుకొని వచ్చి ఇక్కడ ఏఐఎస్ఎఫ్ మూవ్మెంట్ నడిపి తర్వాత పార్టీగా మళ్ళీ మనం ఇక్కడ కౌన్సిలర్లుగా గెలిపించారంటే ఈ ప్రాంత ప్రజలను ఇక్కడ మనకి ఎంపీటీసీలను గెలిపించారు, ఇక్కడ సర్పంచ్లను గెలిపించారు, ఇక్కడ మన కౌన్సిలర్లను గెలిపించారు. దురదృష్టవశాత్తు ఇట్లనే ఉంటారు ఈ మారిపోయేటోళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళని కాకుండా నిజాయితీగా ఉండే వాళ్ళని లేకుంటే లేకపోయి అనుకునే పరిస్థితికి వస్తాం మనం. కానీ నిజంగా కమ్యూనిస్టు పార్టీలో ఉండేటోళ్ళు నిజాయితీగా ఉండాలని చెప్పేసి ఈ రోజు మనం చూస్తున్నాం. తాండూరు లోపల ఇన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాటి లోపల అసలు మన్ను ముక్కి వాళ్ళు బతికే వాళ్ళు సీసీఐ వాళ్ళు. అటువంటి ఫ్యాక్టరీ లోపల మన ఏఐటీసీగా మనము మన జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా ఓబులేష్ గారు వాళ్ళు ఎంతగానో పోరాటాలు చేసి దాని ఫలితంగా వాళ్ళు ఈ రోజు ఎంతెన్ని వాళ్ళకు జీతాలు పెరిగిపోయినాయి. ఐసీఎల్లో కూడా అదేవిధంగా జరిగింది. కానీ దుర్మార్గులు కొంతమంది ఉంటారు కాబట్టి చెడగొడతామని చెప్పేసి, ఎందుకంటే పేదలను డివైడ్ చేసేటోళ్ళు చాలా మంది దుర్మార్గులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఫ్యాక్టరీలో చూసుకుంటే కూడా మనం ఎవరు ఏం మారినా కూడా మన కార్మిక సంఘం వాడు ఉన్నారు. అయితే అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో కానీ ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా మన వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు నిజాయితీగా. ఇలా మనం గడి లోపల మీకు అందరికీ తెలుసు 120 ప్లాట్లు మనం కమ్యూనిస్ట్ పార్టీగా ఇప్పించింది. ఆ చరిత్ర ఇంకెవరికైనా ఉన్నదా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం రేషన్ కార్డులు పోయిన వాళ్ళని కూడా రేషన్ కార్డులు ఇప్పించినాం. అవినీతికి వ్యతిరేకంగా మన ముఖ్యంగా నేను ఇక్కడ ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మా పాత ఇప్పుడు వీళ్ళని మనం స్నేహితులు అనాలా లేకపోతే మనకు నిజంగా కూడా ఇప్పుడున్న శ్రీనివాసాచారి గారిని సమస్య ఏదైనా ఉంటే మనం న్యూస్ కూడా రాయాలి. అటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా సమస్యల మీద న్యూస్ రాయాలి. టీవీ ఛానల్ అయితే కొన్ని సమస్యల మీద చూపెట్టాయి. ఓన్లీ వాళ్ళకు కావాల్సింది టీఆర్పీ. అటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మా ఉద్యమానికి, మహిళల ఉద్యమానికే ఎంత చేయూతనిచ్చి అండగా నిలిచి ఎంత పెద్ద పెద్ద వాళ్ళతో ఉండే మా పోరాటం అనేది మామూలు పోరాటం కాదు. మా మీద ఎన్ని దాడులు జరిగి ఎన్ని కేసులు పెట్టాలని చూసినా కూడా అటువంటి పోరాటానికి ప్రెస్ మిత్రులందరూ కూడా మాకు సహకరించి, ప్రజలందరూ ఈ తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా సహకరించి, ఈ రోజు విద్యా వికాస్ సమితి మొత్తం ల్యాండ్ గ్రాబర్స్ అంతా దాన్ని దోచుకుందామని చూస్తుంటే ఆ విద్యా వికాస్ సమితి కాలేజ్ జనార్దన్ రెడ్డి గారు అడ్వకేట్ అయిన తర్వాత అన్ని ప్రజా సంఘాలను పిలిచి వాళ్ళ ద్వారా వాళ్ళని కన్విన్స్ చేసి కన్వీనర్గా ఉండమంటే కూడా కాదు, ఫస్ట్ సిటిజన్ నాగారం నరసింహులు గారు చైర్మన్ కూడా వారిని పెట్టాలని చెప్పేసి వారితో ఈ కాలేజీ కట్టించి మళ్ళీ పక్కన ఆ స్థలం కాలేజ్ గ్రౌండ్ కొరకు ఉపయోగం జరిగింది. తర్వాత దొంగలు డబ్బులు తీసుకొని అంత డబ్బులు తీసుకొని దాన్ని అమ్ముకొని చూస్తున్నారు.
చరిత్ర ఇక్కడ మొన్ననే ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద కథనం వచ్చింది. ఈ ఇట్లా అన్ని స్కూల్స్ అన్నింటినీ మూసేసి ఏదో ఒకటి దాని డెవలప్మెంట్ కమిటీ అని చెప్పేసి దాన్ని ఎవరో ఉద్ధరిస్తున్నామని చెప్పేసి దాని లోపలికి చొరబడి వాళ్ళు దుర్మార్గం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆలోచన చేయండి, ఈ ప్రాంతంలో కూడా ఎటువంటి పరిస్థితి.
మనం సొంతంగా అధికారంలో రాలేని దశలో, ఆ రాలేని దశలో ముందు ఆ పెద్ద రాక్షసుడిని ఓడించడం కోసం కలిసి వచ్చే వాళ్ళందరితో కలుస్తాం. మనకు ఒక సీటే ఉందని అనుకోకండి. మీరు ఉంది, నేను ఒక్కటే కావచ్చు, ఒక సీటు కాదు, మన భావం ఉంది. మన ప్రతి మాట ఒక తోట, ప్రతి మాట కమ్యూనిస్ట్ పలికే ప్రతి మాట ఒక తోట, మనం రాసే ప్రతి అక్షరం లక్షల మంది మెదడులో మేత. అది కమ్యూనిస్ట్ పాట, కమ్యూనిస్ట్ పాట. అందువలన ఇవాళ తెలంగాణ మన రాష్ట్రంలో మన రోజు కోసం మనం కష్టపడదాం. కాంగ్రెస్ మంచి చేస్తే మంచి అందాం, మంచి చేయకపోతే ఇది తప్పని అందాం. ఎందుకంటే నిన్ను దిగిపోమని మేమేమన్నాం, కాంగ్రెస్ దిగిపోమంటే బీజేపీ రమ్మని అన్నాడు, దిగిపోమంటే టీఆర్ఎస్ రమ్మన్నాడు. వాళ్ళు వస్తూ వాళ్ళ అదృష్టం లేదు. వాళ్ళు ఉన్నదానికి ఉండాలి, ఉన్నాం కదా అని చెప్పి ఇష్టం చేయొద్దు. రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నాం. ఇంకా చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు, ఇంకా కష్టపడు, ఇంకా ఇంకా కష్టపడు, కష్టపడి ఇంకా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేయి. చేయకపోతే మా బాట ప్రజల బాట, మా మాట ప్రజల కోసమే, మా పోరు ప్రజా పోరు. ఇది నా లక్ష్యం అని తెలియజేస్తూ రే కంగారు పడకండి, మళ్ళీ వస్తాం, మీ సమస్యలను తీసుకుంటాం. ఈ సమస్యల మీద ఒక పెద్ద ఊరేగింపు పెడదాం, తాండూరులో పెడదాం, వికారాబాద్లో పెడదాం. ఈ మహాసభ అయిన తర్వాత ఇక మనం పోరుబాటులోనే ఉందాం. ఎవరు దిగిపోమను, కానీ మా పేదవాడి బతుకు ఏంటి, వాడికి ఇల్లు ఏంటి, వాడికి తినడానికి తిండి ఏంటి, వాడికి చదువుకున్న వాడికి చదువు ఏంటి, చదువుకోవాలనుకునే వాడికి చదువుకున్న వాడికి ఉద్యోగం ఏంటి, ఈ అంశాలపై మనం నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి విప్లవ అభినందనలతో నేను నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.